ఇది కూడా ఇటాలియన్ స్టోనే, Italian marble, original Italian marble.
హ్మ్.
మీకు కింద కూడా చూడండి, కింద బల్ల కింద ఫ్యాబ్రిక్ ఉంటుంది,
ఓకే. అవును.
పట్టుకొని చూడండి ఎంత స్టైలిష్ ఉంటుందో చూడండి.
ఆ! సాఫ్ట్ ఉంది.
సో అలా డిఫరెంట్ క్వాలిటీ. మీకు ఈ స్టెయిన్లెస్ స్టీల్ బేస్లు మాకు మన దగ్గర కస్టమైజేషన్ ఏంటంటే స్టెయిన్లెస్ అంటే మార్బుల్స్లో కానివ్వండి, చైర్స్లో కానీ, మీకు చైర్లో కూడా కలర్ కావాలంటే చేంజ్ చేపిస్తా, కానీ వెయిట్ చేయాలి 45 to 60.
హుహు. Okay.
And ఇప్పుడు ఒకవేళ మీకు ఈ టాప్ నచ్చింది, ఈ బేస్ నచ్చింది అనుకోండి, మ్యాక్సిమం ట్రై చేస్తాం చేంజ్ చేయడానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదు అంటే కనుక మనం అక్కడే చేంజ్ చేసి చైనాలోనే తెప్పిస్తాం కూడా, కాకపోతే టైం పడుతుంది, ఏదైనా టైము.
హుహు. ఓకే.
బట్ మీకు కావాల్సింది అయితే మనం మ్యాక్సిమం ప్రొవైడ్ చేస్తాం ఖచ్చితంగా.
మాకు కావాల్సిందైతే ఇవ్వడానికి ట్రై చేస్తారు.
ఇప్పుడు మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో అంటే ఇదండి, ఈ కింద వచ్చి ఇప్పుడు మార్బుల్ ఇది మీకు ఇది 80,000 అట్లా వస్తుంది.
ఓకే. ఆ!
మీరు ఈ చైర్ కూడా ఒకసారి ఒక చేత్తో ఎత్తడానికి ట్రై చేయండి, సింగిల్ చేత్తో.
ఓకే. సింగిల్ అంటే కొంచెం బరువు ఉంటదిలెండి. రెండింటితో అయితే కొంచెం ఎత్తగలను కష్టం మీద.
కానీ ఇది కూడా హెవీగా ఉంటుంది, అంటే బడ్జెట్లో ఇచ్చేది కూడా హెవీది. ఎందుకంటే పర్సనల్గా నేను వెళ్ళి కూర్చొని చెక్ చేస్తా ఏదైనా సరే, ఇక్కడ ఉన్న ప్రతి ఐటము నేను వెళ్ళి సూపర్వైజ్ చేసే తెస్తా.
హ్మ్. ఓకే.
ఊరికనే ఏదో డబ్బులు పెట్టేసాం తెచ్చేసాం అమ్మేసాం అన్నట్టు ఉండకూడదు అనమాట.
హ్మ్.
క్వాలిటీ ఇవ్వాలా కంపల్సరీ.
ఖచ్చితంగా మీరెళ్లి చెక్ చేసుకొని తీసుకొస్తారు అన్నీ.
నేను కంపల్సరీగా చైనా వెళ్ళినప్పుడు అన్నీ చైనాయే.
ఇవన్నీ కూడా చైనానే.
నేను ఫ్రీ టైం చూసుకుంటాను. మార్కెట్లో కొన్ని మార్కెట్ కొన్ని కంపెనీకి వెళ్తాం అనమాట.
హ్మ్.
మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి కొత్త వెరైటీస్ ఏమి వచ్చినాయో తెలుస్తూ ఉంటాయి.
హ్మ్.
ఫ్యాక్టరీస్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం బల్క్ క్వాంటిటీ కొనాలి కాబట్టి అప్పుడు ఫ్యాక్టరీకి వెళ్తాం. అట్లా మనకి మంచి మంచి క్వాలిటీ ఉన్నాయన్నీ ఎతికి తీసుకొస్తాం.
ఓకే.
సో అట్లా ప్రతిదీ టేబుల్స్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి మీకు, డిఫరెంట్ డిఫరెంట్ టేబుల్స్
ఓకే. యాహ్! అవును. ప్రతిదీ డిఫరెంట్ ఉంది. చైర్ మోడల్స్ కూడా ఒక్కో దానికి ఒక్కో డిఫరెంట్ లుక్ ఉంది.
ఒక్కొక్క మన దగ్గర చాలా అండి. మీకు అదే చెప్పే 25 మోడల్స్ ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోండి ఎంత స్టాక్ మెయింటైన్ చేయాలి, మళ్ళీ ఎంత అంటే ఇన్ని చైర్స్ మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కూడా కస్టమర్స్కి ఏంటంటే డిఫరెంట్గా ఇవ్వాలి అన్నదే కాన్సెప్ట్ ఇక్కడ మనది.
హ్మ్. అవును. అవును. ఓకే.
డిఫరెంట్గా ఉండాలి, అన్నీ డిఫరెంట్గా ఉండాలి అన్న కాన్సెప్ట్లో చూస్తాం.
సతీష్ గారు, ఈ కన్సోల్ గురించి కూడా చెప్పరా? ఇవి కూడా బాగున్నాయి. అక్కడ బ్లాక్ చూసాను యాక్చువల్లీ నేను.
ఇవి అవునండి, ఇది ఆర్టిఫిషియల్ మార్బుల్ అండి కన్సోల్స్.
ఇక్కడ వైట్ ఉంది.
మన దగ్గర కన్సోల్స్ అంటే మీకు 35,000 అట్లా ఉంటాయి, 30,000 35,000 అట్లా వస్తాయి.
ఓకే. ఓకే. హ్మ్.
అండ్ 40, 45 కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే.
ఇదంతా ఏంటంటే స్టెయిన్లెస్ స్టీలు.
ఓకే.
మీకు ఇది 204 గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ అండి.
హ్మ్.
ఇందాక మీకు జూలా చూపించాను కదా, అది 304.
హుహు.
ఎందుకంటే ఈ కన్సోల్కి మళ్ళీ 304 వేస్తే చాలా కాస్ట్ అవుతుంది, అందువల్ల 204 గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ వేపిస్తాము.
హ్మ్. హ్మ్.
దాని మీద మళ్ళీ మీకు గోల్డ్ పౌడర్ కోటెడ్.
ఓకే.
మనకి గోల్డ్ అంటే బాగా ఇష్టం మన వాళ్ళకి, ఎందుకంటే ఇంకా చిన్నప్పటి నుంచి అంతా గోల్డ్ పెరిగిన వాళ్ళే కదా, అంతా గోల్డ్ అంటే ఇష్టపడతారు కాబట్టి ఇట్లా కన్సోల్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా చేపిస్తాము.
హ్మ్. <chuckles> అవును. అవునవును. యాహ్!